అడవారిలో నెలసరి ముట్లు ఆగిపోయాయి అని ఎప్పుడు నిర్ధారించుకోవాలి? తర్వాత వారు ఎదుర్కొనే సమస్యలు ఏంటి? Hi, I'm Doctor Vinobha, consultant gynaecologist at B'liv Hospital, Nellore. నెలసరి ముట్లు ఆగిపోయాయి అని నిర్ధారించుకోవడానికి కనీసం ఒక సంవత్సరం పాటు పీరియడ్స్ రాకుండా ఉండాలి. అప్పుడే నెలసరి ముట్లు ఆగిపోయాయి అనుకుంటా, అంటే మెనోపాజ్ వచ్చింది అని డిక్లేర్ చేసుకోవచ్చు. ఈ మెనోపాజ్ వచ్చేసాక లేదా వచ్చే ముందు ఆడవారు ఎదుర్కొనే కామన్ సమస్యలు ఏంటి అంటే, మెయిన్ గా హాట్ ఫ్లషెస్, అంటే బాడీ సడన్ గా వేడిగా అయిపోవడము, ఒళ్ళంతా చెమటలు పట్టినట్టు అనిపించడం, మళ్ళీ ఆ, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వెంటనే కూల్ అయిపోవడము. దీన్ని చాలా మంది ఏంటంటే ఫీవర్ వస్తుంది, డైలీ ఫీవర్ వస్తుంది మేడం అని వస్తుంటారు. అది ఫీవర్ కాదండి, బాడీలో జరిగే ఆ హార్మోన్ చేంజెస్ వల్ల వచ్చే హాట్ ఫ్లషెస్ అంటారు వాటిని. ఒక్కొక్కసారి అది డైలీ లైఫ్ ని, యాక్టివిటీస్ ని కూడా అఫెక్ట్ చేస్తూ ఉంటే కనుక మాత్రం కంపల్సరీ గైనకాలజిస్ట్ కన్సల్టేషన్ తీసుకోండి. ఇంకొకటి, బోన్స్ అనేవి పెలుసుబారిపోతూ ఉంటాయి, ఎముకలు ఆ, పెలుసుబారిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల బోన్ స్ట్రెంగ్త్ తగ్గిపోతూ ఉంటది. దానికోసం కూడా సరైన ఆహారం తీసుకోవాలి. వెజైనా కూడా సైజ్ తగ్గిపోయి డ్రైనెస్ ఫీల్ అవుతూ ఉంటారు. వెజైనా ఇరిటేషన్, మంటగా అనిపిస్తూ ఉంది అని చెప్తూ ఉంటారు. దీంతో పాటు మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువ గమనిస్తారు అనమాట. ఈ టైంలో మెనోపాజ్ లేడీస్ మూడ్ స్వింగ్స్ కి చాలా ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. ప్లస్ స్లీప్ డిస్టర్బెన్సెస్, ఇవన్నీ కూడా ఏంటంటే బాడీలో జరిగే హార్మోన్ చేంజెస్ వల్ల వచ్చే వస్తున్న ఎఫెక్ట్స్. ఇవి కనుక మీ డైలీ లైఫ్ ని ఎఫెక్ట్ చేస్తుంటే కనుక మాత్రం కంపల్సరీ దగ్గర ఉన్న gynaecologist ని కలిసి వాళ్ళ హెల్ప్ తీసుకోండి. Thank you.